ఏంటి మాట్లాడాలని సైలెంట్ గా ఉన్నావు?
మెటీరియల్ పోగేసుకుంటున్నాను.
క్లాస్ పీకుతావా?
ఇంచుమించు అలాంటిదే అనుకో. వాణి, నువ్వు పెళ్లి చేసుకునే లైఫ్లో చాలా పెద్ద తప్పు చేశావు. ఫాలో కాలేదు కదూ? Listen, listen carefully. నీ గ్లామర్ వేరు, నువ్వు డిజైన్ చేసుకున్న లైఫ్ గ్రామర్ వేరు. Yes, you know your position. You are a servant. అవును, జీతం బత్తెం లేని ఒక నౌకరివి. లైఫ్ అంతా వాళ్ళకి చాకిరీ చేస్తూ పిల్లల్ని కంటూ అంట్లు తోముకుంటూ కూర్చోవడమేనా నీ పని? క్లోజ్ అయిపోయింది, ఫినిష్, ఓవర్, నీ చాప్టర్ క్లోజ్. అరే, నీ అందానికి నీ టాలెంట్కి నువ్వు ఉండాల్సింది ఆ పెంకుటింట్లోనా? No no no. నువ్వు డాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తే you can earn lakhs. కార్లు, బంగళాలు, విమానాల్లో విహారాలు అన్నీ అన్నీ నీ సొంతం అవుతాయి. ఫాలో అయ్యావా?
నిజంగా నాలో అంత టాలెంట్ ఉందంటావా?
డౌటా? నేను దేశ విదేశాల్లో ఎంతో మంది డాన్సర్స్ చూశాను, ప్రోగ్రామ్స్ చేశాను. కానీ ఏ ఒక్క అమ్మాయికి కూడా నీలో ఉన్న గ్రేస్ లేదు. అసలు డాన్స్ చేయడంలో నీ స్టైలే వేరు. జస్ట్ శాంపుల్ కి ఒక్క ప్రోగ్రామ్ చేసి చూడు, నీకే తెలుసు.
మా వారు ఒప్పుకోరేమో.
ఏమో ఏమిటి ఒప్పుకోరు. ఎందుకో తెలుసా? పాయింట్ నెంబర్ వన్, పెళ్ళాం తనకన్నా ఎక్కువ డబ్బు సంపాదించినా, ఎక్కువ కీర్తి సంపాదించినా జెలసీ, మగహంకారం దెబ్బతింటుంది. పాయింట్ నెంబర్ టూ, నువ్వు ప్రోగ్రామ్స్ ఇస్తే ఇంట్లో ఫ్రీగా చాకిరీ చేసే నౌకరుండదు. వాళ్ళ దృష్టిలో పెళ్ళాం అంటే ఏంటో తెలుసా? ఫ్రీగా చాకిరీ చేసే ఒక యంత్రం. ఏ టాలెంట్ లేని ఆడవాళ్లు గతి లేక అలా పడుంటారు. బట్ you see, నీలాంటి టాలెంట్ గ్లామర్ ఉన్న ఆడది ఒక యంత్రం కాదు. మల్లెపూల సాయంత్రం అంతకన్నా కాదు, కాకూడదు.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
సింపుల్, నన్ను ఫాలో అయిపో.
మా వారు పంపించరేమో.
చెప్తే ఖచ్చితంగా పంపించరు, చెప్పకుండా వచ్చేయి.
అమ్మో,
ఏయ్, కాలేజ్ డేస్లో నువ్వు చాలా రిచ్గా బ్రతకాలని కలలు కనేదానివి, గుర్తుందా?
ఇప్పుడు ఉంది.
Then సంపాదించు, సంపాదించే అవకాశం ఉంది. నువ్వు నాతో వస్తే నేను వెంటనే చేయబోయే మ్యూజిక్ అండ్ డాన్స్ ఛానల్ ప్రోగ్రాంలో నిన్ను ఇంట్రడ్యూస్ చేస్తాను. ప్రెస్లో బ్రహ్మాండమైన పబ్లిసిటీ ఇస్తాను. అంతే, నువ్వు కోరుకున్న కోట్లు నీ కాళ్ల దగ్గరికి నడిచొస్తాయి. You know one thing, భూమి తిరుగుతున్నది సూర్యుడి చుట్టూ. ఎందుకు తిరుగుతుందో తెలుసా? తెలీదా? ఎందుకంటే సూర్యుడు కొత్త రూపాయి బిళ్ళల తళతళ మెరిసిపోతుంటాడు. ఫాలో అయ్యావా? నువ్వు డబ్బు సంపాదిస్తే నీ వాళ్ళంతా నీ చుట్టూ తిరుగుతారు.
అది
నువ్వేం చెప్పొద్దు, జస్ట్ విను. నువ్వు డబ్బు సంపాదిస్తే నాకేం లాభం రాదు. ఇందులో నా స్వార్థం లిటిల్ బిట్ ఉందనుకో. నువ్వొస్తే నా ట్రూ ప్రెస్టేజ్ పెరుగుతుంది, డిమాండ్ పెరుగుతుంది. ఆలోచించుకో, ఒక్కసారి కాదు వంద సార్లు ఆలోచించుకో. నీకిష్టమైతే రాత్రి పన్నెండు గంటలకి మీ వీధి చివర కారులో వెయిట్ చేస్తుంటాను. Exactly half an hour wait చేస్తాను. వస్తే హెవెన్ ఎలా ఉంటుందో చూపిస్తాను, లేదా ఆ హెల్లోనే ఆ వెల్లోనే మగ్గిపో. It's up to you. Bye.
అది
Very good Vani, very good. నా సలహా సెన్ పర్సెంట్ ఫాలో అవుతావు అనుకున్నాను, ఫాలో అయ్యావు. ఇంకా ఈ ఇంటిని, నీ మొగుణ్ణి పూర్తిగా మర్చిపో. Okay? Hey, any second thought? Very good, let's go. మళ్ళీ మీ వాళ్ళు ఎవరన్నా చూస్తే danger. Come on, hurry up.
అట్టా చూడకండి బాబు, ఆకాశానికి దిష్టి తగులుద్ది. ఎండలు కాయక వానలు కురవక బ్యాడ్ అయిపోద్దండి. లుక్ మార్చండి బాబు.
మీరే సన్నాసి, నేను ఆకాశాన్ని దిష్టి పెట్టట్లేదా?
మరి
ఎప్పుడెప్పుడు తెల్లారిపోద్దా, ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ఆ హెడ్ మాస్టర్ గారు కూతురు లేచిపోయిందో అని పేపర్లో హెడ్ లైన్స్ లో పడ్డట్టుగా ఊరంతా చెబుదామా అని.
నిజమేనండోయ్, చెప్పకపోతే మీ కడుపు ఉబ్బిపోద్ది, బుర్ర పుచ్చిపోద్ది.
మరి బొల్లున తెల్లారటం ఏంటి? ఆ హెడ్ మాస్టర్ గారి బతుకు తెల్లగా తెల్లారిపోద్ది. అమ్మలారా, అక్కలారా, ఫ్యామిలీ లేడీస్ లారా, పరువుగా కాపురం చేసుకునే దంపతులారా, రండి బాబు రండి, రండి బాబు రండి. వేడి వేడి న్యూస్, ఫ్లాష్ న్యూస్, వేడి వేడి న్యూస్, ఫ్లాష్ న్యూస్. రండి బాబు రండి, రండి బాబు రండి, రండి బాబు రండి, రండి బాబు రండి. ఫ్లాష్ న్యూస్, వేడి వేడి న్యూస్, వేడి వేడి న్యూస్. రండి బాబు రండి, రండి బాబు రండి. ఇందు మూలముగా యావన మంది ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, Shri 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 K Satyanarayana B A B Ed head master గారి ఏకైక పుత్రిక శ్రీమతి వాణి గత అర్ధరాత్రి పన్నెండు గంటల పది నిమిషములకు మంచి దుర్ముహూర్తమునందు లేచిపోయింది అని తెలియజేయుటకు మిక్కిలి సంతోషించుతున్నాము. హెడ్ మాస్టర్ గారి కూతురు లేచిపోయిందో లేచిపోయింది. హెడ్ మాస్టర్ గారి కూతురు అర్ధరాత్రి పన్నెండు గంటల పది నిమిషాలకి మంచి దుర్ముహూర్తం లేచిపోయిందండి, లేచిపోయింది, లేచిపోయింది. అబ్బా అబ్బా,
ఏం కూసావురా? ఏం కూసావురా?
నీ పెళ్ళాం లేచిపోయింది అన్నాను. అవునయ్యా, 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 నీ పెళ్ళాం పచ్చ రంగు చేత్తో సిమెంట్ కర్ర సూట్ కేస్తో వారి క్లాస్ పెడుతూ లేచిపోవడం నా కళ్ళారా చూశాను.
మళ్ళీ అదే కూత కూస్తావా?
ఆగో, ఆగవయ్యా, ఆగో, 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 ఆగో.
చంపేస్తాను.
నువ్వెన్నిసార్లు కొట్టినా నేను అదే కోతకొస్తాను. అంతెందుకు నీ ఇంట్లో పచ్చ రంగు చీర ఉందేమో చూడు, సిమెంట్ కర్ర సూట్ కేసు ఉందేమో చూడు, అంతెందుకు నీ పెళ్ళాం ఉందేమో చూడు.
ఉండదు, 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 లేచిపోయింది.
ఎందువల్ల పోయిందయ్యా, లేచిపోయిందంతే, లేచిపోయిందని చెప్తున్నాను కదా, లేచిపోయింది.
అల్లుడు, అల్లుడు ఆగల్లుడు, అల్లుడు ఉండయ్యా, ఉండయ్యా, వద్దు, ఆవేశపడద్దు.
నన్ను వదలండి. ఏం మాట్లాడుతున్నాడు చూడండి మామయ్య, ఏం మాట్లాడుతున్నాడు చూడండి.
పూర్ణ, పూర్ణ, నువ్వు లోపలికి అమ్మాయి తీసుకురా.
అమ్మా వాణి, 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 వాణి.
పూర్ణ, అమ్మాయిది
ఏమండే ఏమండే చూశారు కదా మొఖం లెగిసిపోయింది మరో నేను చెప్తుంటే ఒక్కళ్ళు కూడా నా మాట పట్టించుకోలేదు కదా. ఏమండి మాస్టరు, తమరిది పరువు మర్యాద గౌరవం వంశ ప్రతిష్ట గల కుటుంబం కదా. నానా నేను లెగిసిపోతున్నాను అని మాస్టర్ పర్మిషన్ తీసుకుని లటక్కలు కారెక్కిందనుకున్నా. అలవలవలవలవ. ఇంకా నయం నా కొడుకు చేసుకున్నాను కాదు, నీ కోడలు లెగిసిపోయింది రో అంటూ ఈ తతంగం మొత్తం నా కొమ్మ ముందుండేది. మాస్టరు గాడ్ is great అండి.
బాబు, ఈ చేతులతోనే నీకు కాళ్ళు కడిగి కన్యాదానం చేశాను. అది ఇప్పుడు ఎక్కడున్నా సరే వెతికి పట్టుకుని ముక్కలు ముక్కలుగా నరికి ఆ రక్తంతో మళ్ళీ నీ కాళ్ళు కడుగుతాను. అడ్డు తప్పుకో.
మామయ్య, వాణిని చంపితే పోయిన పరువు తిరిగి వస్తుందా?
రాదని తప్పు చేసిన దాన్ని వదిలేయమంటావా?
చేసిన తప్పుని సరిదిద్దుకునే అవకాశం ఇమ్మంటున్నాను.
అంటే
హెడ్ మాస్టర్గా మీరు ఎంతో మంది పిల్లలు ఎన్నోసార్లు తప్పు చేస్తే క్షమించుంటారు, లేదా ఏది తప్పు ఏది ఒప్పో చెప్పి వాళ్ళని బాగు చేసుంటారు. అలాంటి మీరు
అది పిల్లల విషయం, కానీ ఇది
వాణి పసిబిడ్డకి తల్లైనా ఇంకా పసితనం పోలేదు. కార్లు బంగళాలే జీవితమని భ్రమలో ఉంది. ప్రలోభానికి గురై ఆశలకు ఎరై వెళ్ళిపోయి ఉంటుంది. నేను వెళ్ళి నచ్చ చెప్పి వాణిని తీసుకొస్తాను.
బాబు, రెండు చేతులు ఎత్తి నమస్కరించాల్సినంత సంస్కారం నీకున్నా నాకు అర్హత లేదు. సాధారణంగా బిడ్డలు తప్పు చేస్తే తల్లిదండ్రులు క్షమిస్తారు, కానీ ఇంత అవమానం చేసిన వాణిని నువ్వు క్షమిస్తున్నావంటే నువ్వు దానికి భర్తవే కాదు, తల్లివి, తండ్రివి, దైవానివి.
నీలాంటి భర్తని పండంటి బిడ్డని వదులుకుని వెళ్ళినది బాగుపడదయ్యా.
వద్దు, నువ్వు వెళ్ళొద్దు. నువ్వు వెడితే అది నిన్ను అవమానిస్తుంది.
అవమానించినా అభిమానించినా వాణి నా భార్య.
అప్పుడు ఇంకా చులకనైపోతావు బాబు.
నలుగురు చులకనగా చూసినా హేళన చేసినా అది నాకు అనవసరం. నాకు కావాల్సింది నా భార్య. ఏదో భ్రమలో ఉన్న నా భార్యని సరైన దారికి తీసుకురావడం భర్తగా నా బాధ్యత. వస్తాను.
ఏమండి, అల్లుడెళ్ళి రమ్మంటే వాణి తిరిగి వస్తుందా?
తప్పు తెలుసుకునేది వస్తే దానికి మరో జన్మ వచ్చినట్టు, రాకపోతే జన్మ ఉన్నా చచ్చినట్టు.
Get down, Vani. Come. Hey driver, ఇదిరా లగేజ్ నికాలో.
Hi Prakash,
Hi Rita. By the way, this is Vani. Vani, this is Rita.
మీరు ఫోన్లో చెప్పింది.
Yeah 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 yeah.
Hi.
Hi.
Okay Vani, ఇది రీటా ఇల్లు. ప్రస్తుతానికి నువ్వు ఇక్కడ స్టే చేయి. ఓకే, రీటా నీకు తోడుగా ఉంటుంది. నేను కొన్ని పనులు చూసుకోవాలి. రీటా, సాయంత్రం షూటింగ్ మీరు ఇద్దరు డైరెక్ట్గా వచ్చేయండి. Okay okay.
okay,
Hey Vani, what is this? ఇంకేం ఆలోచించకు, సింపుల్ గా రీటర్న్ ఫాలో అయిపో. Right, bye.
నాతో కంపెనీ మీకు బోర్ కొట్టదులేండి, రండి.
<coughs> Dear press people, channel people and well wishers, welcome. Welcome to everybody. Now I would like to introduce a new star to the world of dance, Vani.
Hi.
Madam, ఆప్కా life ambition క్యా high?
ఈ ఫీల్డ్లో నంబర్ వన్ స్థానానికి ఎదగటం.
Yes, within no time she'll become number one.
Number one बन के क्या हासिल करना चाहते हैं?
డబ్బు, కీర్తి.
<laughs> Yes yes.
Excuse me madam, are you married or unmarried?
Vani, listen, పెళ్ళైందని చెప్తే ఈ ఫీల్డ్లో గ్లామర్ ఉండదు. కాలేదని చెప్పు.
Madam, आपसे ही पूछ रहे हैं, are you Miss or Missus?
అసలు ఆ డౌట్ మీకు ఎందుకు వచ్చింది? నాకు ఇంకా పెళ్లి కాలేదు. I miss miss Vani.
I'll give you more details later. <laughs> Just a minute. Okay folks, join the party.
Yeah,
Come.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నీతో మాట్లాడాలి.
ఏం మాట్లాడాలి?
కూర్చొని మాట్లాడుకుందాం.
నాకు టైం లేదు, అవతల పార్టీ జరుగుతోంది, నేను త్వరగా వెళ్ళాలి.
వాణి, నువ్వు చేసిన పని చాలా తప్పు.
చెప్పకుండా రావడమేగా, చెప్తే మీరు పంపించరని వచ్చేశాను. ఇందులో తప్పే ఉంది.
నువ్వు తప్పనుకోవడం లేదు, కానీ లోకం నువ్వు లేచిపోయావనుకుంటున్నారు.
I don't care. నేను గొర్రెతోక బతుకు బ్రతకలేను. నాకు డబ్బు కావాలి, కార్లు బంగ్లాలు కావాలి. అవి సంపాదించడమే నా లక్ష్యం. అంతవరకు ఎవరిని కేర్ చేయను.
అవన్నీ సంపాదించిన తర్వాత ఏం చేస్తావు?
సుఖంగా బ్రతుకుతాను.
ఆ సుఖమైన బతుకు ఇప్పుడు నీకుంది.
అది అసలు బ్రతికే అనుకోవడం లేదు.
వాణి, ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలని అనిపిస్తుంది. దానికి అంతుండదు, ఎప్పటికీ తృప్తి ఉండదు. అందుకే ఉన్నదంతా తృప్తి పడాలి.
అది చేతకాని వాళ్ళు అనే మాట.
సరే, నీ ఇష్టం. కానీ ఇలా చెప్పకుండా రావడం కన్నా ఓసారి ఇంటికి రా, మేమే నిన్ను పంపిస్తాం.
ఎక్కడికి? వాళ్ళ కటిక?
వాణి,
నాకు తెలుసు, ఇంటికొస్తే నన్ను కట్టిపడేస్తారు, మళ్ళీ గడప దాటనివ్వరు.
వాణి, అత్తగారు మామగారు కూతురు లేచిపోయిందన్న నిందను తట్టుకోలేకపోతున్నారు. వాళ్ల కోసమైనా.
నా కోరికలు ఏమి వాళ్ళు తీర్చినప్పుడు వాళ్ళు ఎలా పోతే నాకే, ఏమైపోతే నాకే.
సరే, వాళ్ల కోసం రావద్దు. నీ ఇష్టాన్ని చంపుకుని నా కోసం కూడా రమ్మని అడగను. అపం శుభం తెలియని పసివాడు, వాడి కోసమైనా ఓసారి ఇంటికి రా ప్లీజ్.
వాడసలు పుట్టాడన్న సంగతే నేను మర్చిపోయాను.
చివరిసారిగా బతిమాలుతున్నాను.
ఇంకా మళ్ళీ ఎప్పుడు కనపడకపోతే సంతోషిస్తాను. ఇంకా మీరు వెళ్ళొచ్చు.
ఓకే మిస్ వాణి, జీవితంలో ఏం మిస్ అయ్యావో ఇప్పుడు నీకు తెలీదు. తెలిసేసరికి జీవితం మిస్ అవుతుంది. అప్పుడు ఎంత ప్రాకులాడినా మిస్ అయిపోయింది, ఎప్పటికీ అందదు. Bye, good luck.
ఆ మాస్టర్ దగ్గర నేర్చుకొచ్చినట్టున్నాడు సుభాషితాలు.
బాబు, నేను రాను అని నిన్ను అవమానం చేసి పంపించేసింది కదూ.
వెళ్ళిపోయి చేసిన అవమానం కంటే ఎక్కువేం కాదది. వెళ్తాను మామగారు.
ఎక్కడికి పెడతావయ్యా?
భరించగలిగితే బతకడానికి, లేకపోతే చావడానికి.
అయ్యయ్యో, అవే మాటలయ్యా. చావాల్సినంత కర్మ నీకేం పట్టింది?
బతికుండాల్సినంత అవసరం మాత్రం ఏముంది అత్తయ్య?
దాన్ని ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్నాను. మమ్మల్ని కాదంది, వెళ్ళిపోయింది.
నీకు నేను పెట్టింది, సంతోషించాను, ముచ్చట పడిపోయాను. ఇప్పుడు ఉన్న పేరు తీసేసింది, వెళ్ళిపోయింది అని. కానీ బాబు, నిన్ను అల్లుడిగా అనుకోలేదయ్యా, కొడుగ్గా భావించాను. ఇంకా నువ్వున్నావనే ధైర్యంతో ఈ గుండె ఆగిపోకుండా కొట్టుకుంటుందయ్యా. నేనెందుకు బ్రతికుండాలి అంటున్నావు? ఉండాలి, మా కోసం ఉండాలి, మేం బ్రతికుండడం కోసం నువ్వు ఉండాలి. లేదు, మీరు చస్తే చావండి, నేను పోతానంటావు, నీ ఇష్టం. మమ్మల్ని ఆదరగా వదిలేసి వెళ్ళు. కానీ బాబు, రేపు మీ ఇద్దరం చస్తే మా శవాలు అనాథల్లా నడి రోడ్డు మీద పడిపోకుండా నువ్వెక్కడున్నా సరే వచ్చి టిప్పు పెట్టి వెళ్ళు, చాలు.
మావగారు,
నాకు తెలుసయ్యా నువ్వెందుకు వెళ్ళిపోతానంటున్నావు. ఆ పాపిష్టి దాన్ని కన్నా తల్లిదండ్రులు వీళ్ళు వీళ్ళు కూడా నీచులై ఉంటారు. వీళ్ళతో ఉంటే మా పాప అనుకుని వెళ్ళిపోవాలనుకుంటున్నారు. ఓవయ్యా, ఓ
మావగారు, మనసా వాచ కర్మనా చెప్తున్నాను. ఇది వరకు మీ మీద ఎంత గౌరవం ఉందో ఇప్పుడు అంతే గౌరవం ఉంది.
ఆ గౌరవం కాదయ్యా నాకు కావలసింది, పిడికెడు ప్రేమ, రవంత అభిమానం, అది చాలు.
అవన్నీ లేవనుకుంటున్నారు మామగారు?
ఉంటే ఉంటే నువ్వు ఇలా ఎందుకు వెళ్ళిపోతానంటావు? ఎందుకన్నావయ్యా, ఎందుకన్నావు? చెప్పు చెప్పు
వెళ్ళిపోవాలనుకున్నాను, ఇప్పుడు ఎప్పటికీ వెళ్ళిపోకూడదు అనుకుంటున్నాను.
బాబు.
ఇప్పుడే పాలు పెట్టానండి, బిడ్డ ఎందుకు ఏడుస్తున్నాడో ఏమో. బాబు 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 నా బాబు నా తండ్రి.
నానా.